జగన్ గారు చిరంజీవి గారిని అనుసరించడం ఏందని ఆశ్చర్యపోతున్నారా? అవును, ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి గారు అన్ని కులాలు సమానంగా డెవలప్ చేయాలని చెప్పని ఓసీ సీట్లలో కూడా యానాదుల్ని, తర్వాత వేరే వేరే చిన్న కులాలన్నింటినీ నిలబెట్టాడు ఈయన. కానీ వాళ్ళందరూ ఓడిపోయారు. ఈయన సొంత సామాజిక వర్గం మాత్రం సపోర్ట్ చేసిన దానివల్ల 18% 18 సీట్లు ఎమ్మెల్యే సీట్లు కూడా గెలిచాడు. కనీసం ఆయన ఆ పనన్నా చేశాడు, వాళ్ళ సొంత సామాజిక వర్గానికన్నా సపోర్ట్ చేశాడు. జగన్ గారు మాత్రం చాలా ప్రత్యేకంగా సేమ్ అదే పాలసీ తీసుకున్నాడు. అంటే ఓసీ సీట్లలో కూడా బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని నిలబెట్టాడు. అంటే చిరంజీవి గారి పాలసీ సేమ్ ఆల్రెడీ ఫెయిల్ అయిన పాలసీని ఈయన తీసుకుని జగన్ గారు దాన్ని ఫాలో అయినాడు. ఆల్రెడీ ఫెయిల్ అయ్యి ఒక ఆయన పార్టీ కూడా ఎత్తేస్తే సేమ్ అదే పాలసీ పైన ఈయన ఇంకా అధికంగా ఏం చేశాడంటే, అంటే రాయలసీమలో కూడా ఎందుకు పూర్తిగా ఓడిపోయినాడు అంటే ఈయన సొంత సామాజిక వర్గం వాళ్ళని కూడా ఎటువంటి విలువ ఇవ్వకుండా వాళ్ళందరినీ అనగదొక్కేసి అక్కడ బీసీ సీట్లలో ఎస్సీ క్యాండిడేట్లని వాళ్ళ మీద నిలబెట్టాడు. వాళ్ళ సీట్లు పీకేసి వాళ్ళ సీట్లు బదులుగా వాళ్ళకి టికెట్లు ఇచ్చాడు, ఎమ్మెల్యే టికెట్లు. అట్ట ఈయన ఆయన కన్నా కొంచెం మెరుగ్గానే ఈయన చేశాడు. ఎందుకంటే ఆయన కనీసం సొంత సామాజిక వర్గాన్నన్నా కొంత తీసుకొని కొంత మిగిలిన వాళ్ళన్నా వేరే వాళ్ళని పెట్టాడు. ఈయన సొంత సామాజిక వర్గాన్ని కూడా తోసేసి నా బీసీలు, నా ఓసీ, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని చెప్పి అదే తిరుగుతూ ఉన్నాడు. అందువల్ల ఈయన ఇంత దెబ్బతినిపోవడానికి కారణమైంది. లేకుంటే రాయలసీమలో ఏంది దెబ్బతిన్నమైంది, ఎప్పుడూ రాయలసీమలో కాంగ్రెస్కి ఎప్పుడూ సపోర్ట్ వస్తూనే ఉండింది. సొంత సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గాన్ని ఈయన విస్మరించి వాళ్ళని దెబ్బ కొట్టడం వల్ల ఈయన గెలిచినాడంటే ఈయన సొంతంగా ఈయన ఏదో పెద్ద అని అనుకుంటుంటారు వాళ్ళు గెలిచిన తర్వాత. కానీ ఆయన సామాజిక వర్గం సపోర్ట్ లేకుండా, రెడ్లు సపోర్ట్ లేకుండా ఆంధ్రాలో ఎట్టగలుస్తాడు ఈయన? అది మర్చిపోయి ఈయన ఏదో పెద్ద అంటే పైన నుండి దిగొచ్చినట్టుగా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ చెప్పిన దానివల్ల ఈయన ఓవర్గా ఫీల్ అయిపోతాడు. అప్పుడు చిరంజీవి గారు కనీసం ఆయన సొంత సామాజిక వర్గానికి విలువిచ్చి ఆయన కొరవ మిగిలిన సీట్లలో చిన్న చిన్న వాళ్ళ కులాల వాళ్ళకి ఇచ్చాడు. ఎవరికి ఇవ్వాల్సిన సీట్లు వాళ్ళకి, అలా రిజర్వేషన్ సీట్లలో ఎట్టాగా పోటీ చేస్తున్నారు కదా, మామూలు ఓసీ సీట్లలో ఓసీలు పోటీ చేయాలి కదా, ఆ సీట్లు కూడా తీసేసి ఈయన ఏదో పెద్ద ప్రయోగం చేద్దామని అనుకుని ఆయన దెబ్బతిన్నాడు. దీనివల్ల జగన్ గారు ఓడిపోవడానికి మెయిన్ రీజను అంటే ఎవరినైనా చిన్నపిల్లోడిని అడిగినా కూడా ఆల్రెడీ ఒక పాలసీ దెబ్బతిని ఉంటుంది. చిరంజీవి గారు చూసి కళ్ళ ముందే చూసాము, ఆయన అన్ని సామాజిక వర్గాలను చేయాలా ఏం చెప్పి ఆయన పెట్టి పార్టీ దెబ్బతిన్నాడు. సేమ్ అదే పాలసీ ఈయన ఒకసారి తెలుగుదేశం వాళ్ళు సరిగ్గా చేయలేదని చెప్పని ఈయన ఓట్లేసి గెలిపిస్తే ఈయన ఆ పాలసీని అనుసరించి చిరంజీవి గారి పాలసీని అనుసరించి కనీసం రాజశేఖర రెడ్డి గారి పాలసీని అన్నా అనుసరించవచ్చు. ఆయన డెవలప్మెంటు బాగా చేసేది, సంక్షేమ పథకాలు బాగా చేశాడు, అన్ని రెండిట్లో రాజశేఖర రెడ్డి గారిని ఫాలో అయ్యి ఉండొచ్చు. ఎవరినో ఎందుకు ఫాలో కావాలా, చిరంజీవి గారిని ఎందుకు ఫాలో కావాలా, లేకుంటే ఇంకోరిని ఎందుకు ఫాలో కావాలా? జగన్ గారు నీట్గా వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు అదే ఫాలో అయితే సరిపోద్ది కదా. ఉత్త సంక్షేమమే చేసి నాయకులందరూ ఎవరు అవసరం లేదు, జనాలకి డబ్బులు ఇస్తే చాలు వాళ్ళు వచ్చి ఓట్లు వేస్తారు, వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇస్తాము, ఎలక్షన్ అప్పుడు తలా ఒక 1000 రూపాయలు 1500 ఇస్తే వచ్చి ఓట్లు వేస్తారు అని చెప్పని నాయకులే అవసరం లేదు పార్టీ కంటే నాయకులు లేకుండా పార్టీ ఎక్కడ ఉంటుంది? జనాలను మొబిలైజ్ చేయాలంటే నాయకులే కదా కావాలా. పొద్దున్న లేచి ఒక విలేజ్లో కానీ చిన్న పంచాయతీల్లో కూడా వాళ్ళు వచ్చి నాయకుల దగ్గరికి వస్తారు. ప్రతి ఏ పార్టీ వాళ్ళు ఆ నాయకుల దగ్గరికి పోతారు, వాళ్ళు వాళ్ళకి సహాయం చేస్తారు. ఇంతేగాని ఎవరినో నిలబెడితే వాళ్ళు ఎవరి దగ్గర పోతారు, ఎవరు వాళ్ళకి అక్కడ ఎవరు ఆదుకుంటారు? ఇట్టా అనేక రకాలుగా జగన్ గారిని గెలిపించిన దానివల్ల వాళ్ళ సొంత సామాజిక వర్గానికి దెబ్బ కొట్టాడు, వాళ్ళ పార్టీ వాళ్ళకి దెబ్బ కొట్టాడు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ మీద కేసులు పెడతారు, వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పెడతారు. దాన్ని తట్టుకునే దానికి వాళ్ళ దగ్గర డబ్బు కావాలా, ఆ డబ్బు లేదు. ఎందుకంటే నేను లిక్కర్ పాలసీ అని పెట్టి ఏదో వైన్ షాపులు అవన్నీ పెట్టుకునే వాళ్ళది వచ్చి జాతీయం చేసాడు. ఆ వైన్ షాపులు పెట్టుకొని వాళ్ళు సంపాదించేదానికి లేకుండా పోయింది. ఇసుక కొంచెంమంది చేసుకుంటూ ఉన్నారు, అది లేదు. అట్లా అనేక రకాల వ్యాపారాలు మొత్తం ఆయన జాతీయకరణం చేసేసి ఆడ ఎవరికి 10 రూపాయలు సంపాదించుకునే మార్గం లేదు. ఇప్పుడు పాపం వాళ్ళు అప్పులు చేసి వాళ్ళు ఇళ్ళలో ఎకరా అమ్ముకొని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇందువల్ల ఈయన ఓడిపోయినాడని అందరూ భావిస్తున్నారు. మీ అభిప్రాయం ఏంది? దీనివల్లనే జగన్ గారు ఓడిపోయినారని మీరు